నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కంపెనీ లా ట్రిబ్యునల్లో కేసు ఫైల్ చేయడం జరిగింది. సదరు కేసును కంపెనీ లా ట్రిబ్యునల్ డిస్మిస్ చేసింది సెక్షన్ 95 ప్రకారము. ఎందుకు అంటే 3 సంవత్సరాలు దాటిన తర్వాత ఇది ఫైల్ చేసినందుకు. 3 సంవత్సరాల లోపలే ఫైల్ చేయాలి. 3 సంవత్సరాలు దాటితే అది లిమిటేషన్ దాటిపోతుంది. Article 113 limitation act. National company law ట్రిబ్యునల్లో appeal file చేస్తే అపీల్ కూడా డిస్మిస్ చేయడం జరిగింది, లిమిటేషన్ దాటిపోయిన తర్వాత కేసు ఫైల్ చేశారని. ఎన్ని సంవత్సరాల లోపల ఫైల్ చేయాలి? 3 సంవత్సరాల లోపల. ఎవరైనా సరే మీకు అప్పు ఇచ్చినట్టయితే అప్పు మీకు తిరిగి చెల్లించకపోతే 3 సంవత్సరాల లోపలే కేసు ఫైల్ చేయాలి. 3 సంవత్సరాలు దాటితే లిమిటేషన్ దాటిపోతుంది. అదేవిధంగా ఆర్టికల్ 113 లిమిటేషన్ యాక్ట్ అనమాట. ఎవరైనా సరే మీరు ప్రామిసరీ నోట్ రాసుకుంటే అది 3 సంవత్సరాల లోపలే చెల్లుతుంది. 3 సంవత్సరాలు దాటితే చెల్లదు. 3 సంవత్సరాలు దాటితే సివిల్ సూట్ ఫైల్ చేస్తే అది చెల్లదు. అదే పద్ధతిలో ఇది కూడా లిమిటేషన్ దాటిపోయింది ఆర్టికల్ 113 లిమిటేషన్ యాక్ట్ అనుసరించి.